ముప్పై మూడు ఎకరాలు భూమి ఇచ్చాయి మరి ఈ రోజు మళ్ళీ నలభై ఎకరాలు భూమి కావాలా అసలు మతోని మాట్లాడుతున్నాను ముప్పై మూడు ఎకరాలు భూమి సరిపోలేదు అడుగుతున్నాను ఎక్కడైనా ఏ దేశంలో అయినా ప్రపంచంలో అయినా ఇంత రాజధాని ఉందో అడుగుతున్నాను ఇంత మంది రైతులు భూమిస్తే మళ్ళీ నలభై వేల ఎకరాలు భూమి కావాలని చెప్పి ల్యాండ్ భూమి స్టార్ట్ చేశారు ఎయిర్పోర్ట్ పెడతారా అసలు ఎయిర్పోర్ట్ పెడతామని మీరు నామ్స్ తెలుసు అంటారు నూట యాభై కిలోమీటర్లు పరిధిలో దాటితో పెట్టాలి తప్ప విజయవాడ అందోరం ముప్పై కిలోమీటర్లు ఇంకో ఎయిర్పోర్ట్ వస్తుందా ఇంకో వస్తుందని చెప్పబడుతుంది శ్రీకాకుళం ఎయిర్పోర్టా కుప్పంలో ఎయిర్పోర్టా నెల్లూరుకి ఒంగో మంది ఎయిర్పోర్టా అసలు మరి కావాల్సిన ఎయిర్పోర్ట్ కావాలా పరిశ్రమలు కావాలా ఏం కావాలి ప్రజలకు ఉపాధి కల్పించారు నిరోజు యువతకి మూడు అని చెప్పారు ఇవ్వలేదు ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతుంటే మీరు తప్పు పడుతున్నారు ఇవాళ వాళ్ళు మనం ఇచ్చామంటే అది మన చేత ఇచ్చారు ఈవేళ నిజంగా ఈ స్టేట్మెంట్ తో ప్రభుత్వం పరుగు తీశారు అదలా నేను ఒకటే కొరతాను అమరావతి రైతులకు ఒకటే పిలిపిస్తాను దయచేసి భూమి మాక్కండి ఎందుకంటే ముప్పై మూడు ఎకరాల భూమి చాలు ఈ రోజు మీరు ఏం చేస్తారో తెలియట్లేదు ఈ మంత్రులు ఏం చేస్తారో తెలియట్లేదు అదలా దయచేసి ఇచ్చి నష్టపోకండి మీ భూములు మీ తరగరాల్లో వచ్చిన భూములు వేళ ఆ పంట భూముల్ని నాశనం చేశారు అదే ఒకటే కొరతాను చంద్రబాబు గారు డెఫినెట్ గా నలభై ఐదు గంటల్లో నా పైన దాడి పైన మీరు ఎంక్వైరీ రిపోర్ట్ తీసి బట్టబయలు చేయకపోతే కొట్టేస్తావు డెఫినెట్గా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ లో రామ్ ఏం మాట్లాడతారో మీరు ఎవరు ఊహించరు దాన్ని ఒకటే కోరుతున్నాను ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికైనా సరే పార్టీని కాపాడండి ప్రభుత్వాన్ని కాపాడండి ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి అంతేగాని ఇంకో ముఖ్య విషయం బాణక చర్ల పోలవరం టూ బాణికచర్ల ప్రాజెక్టు ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు అప్రూవ్ చేయబోతున్నారు ఈ అప్రూవ్ చేయడానికి అసం మీ దగ్గర అడుగుతున్నారు అంటే ఒక మెగా కన్స్ట్రక్షన్ కంపెనీతో ఈ ప్రాజెక్టులు తయారు తయారవుతున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్ ని ఈవేళ మీకు కేంద్రం డబ్బు వస్తూ అడుగుతున్నాను కేంద్రం ఎంత చేస్తా అడుగుతున్నాను మరి మీద ఎక్కడ చేస్తారు ఆ డబ్బు నగ్గు అడుగుతున్నాను ఏమీ లేకుండా ఈ రోజు అటహాసం పోతున్నాను ఈవేళ మీరు రేపు ఇరవై ఒకటి యోగా అని చెప్పి ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది అని చెప్పి పబ్లిసింగ్ చేస్తున్నారు గిన్నిస్ బుక్ ఎక్కిస్తానంటారు ఈ ఆంధ్రప్రదేశ్ ఏ దశ అడుగుతున్నాను అదేలా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేపు పదకొండు తారీఖుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన అన్ని డిపార్ట్మెంట్లు అన్ని మంత్రి శాఖలు చేస్తే అభివృద్ధి పైన ఈ సంపదలు ఏం చేస్తారో మీరు డిమాండ్ చేస్తాం అలాగే లోకేష్ని పార్టీ నుండి తప్పించమని చెప్పి డిమాండ్ చేస్తారు జగన్